హాయ్ ఫ్రెండ్స్, ఇల్లు ఎట్లా చేయడం ఒక ఎత్తు, బాత్రూమ్ కడగడం ఒక ఎత్తు కదా. హార్పిక్ అట్లాంటివన్నీ ఏమి లేకుండా నేను ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి. వేడి నీళ్ళు మంచిగా వేడి బాగా ఇట్లా ఉడకాల వాటర్. దాంట్లో నిమ్ముప్పు తెలుసా? అది ఇట్లుంటుంది నిమ్ముప్పు అంటే. ఒక 2 స్పూన్లు. మాకు 2 బాత్రూమ్ ఉన్నాయని కొంచెం వాటర్ ఎక్కువ పోసుకున్నా, మీ బాత్రూమ్ బట్టి పోసుకోవచ్చు. దాంట్లో వెనిగర్, ఇది ఇష్టం, సర్ఫ్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే విమ్ ఏదైనా కొంచెం నురుగు రావడానికి. అట్లనే విమ్ అయితే కొంచెం స్మెల్ బాగుంటుంది, నేను విమ్ ట్రై చేస్తున్నా. మీ ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వంట సోడా, ఈ వంట సోడా ఏమైనా ఎట్లా వస్తుంది చూడండి. అదే అట్నేలాగా బాత్రూమ్ అంతా గలీజ్గా ఉంటుంది కదా, అట్లనే బయటకు వస్తుంది. మొత్తం బాత్రూమ్ టైల్స్ ఎంత మొత్తం ఇట్లా తడుపుకొని ఒక 20 నిమిషాల సేపు వదిలేయాల, ఏమనకూడదు. అంతా మంచిగా అయిన తర్వాత కొంచెం ఏదైనా బ్రష్ పెట్టి అట్లా ఎంతో ఖర్చు పెట్టి డోమాక్స్ అని హార్పిక్ అవన్నీ వాడతాం కదా, అవన్నీ ఏం అవసరం లేదు.